Pratidhwani కి స్వాగతం. ఆర్బీఐ మరోసారి గుడ్ న్యూస్ చెప్పింది. రెపో రేటు ఏకంగా 0.5% తగ్గించింది. ఈ 2025లోనే ముచ్చటగా 3 సార్లు 1% వరకు తగ్గించింది. రెపో రేటు అంటే ఆర్బీఐ వాణిజ్య బ్యాంకులకు ఇచ్చే రుణాలపై వసూలు చేసే వడ్డీ రేటు. ఎప్పుడైతే ఆర్బీఐ వడ్డీ రెపో రేటు తగ్గిస్తుందో దానికి అనుగుణంగా బ్యాంకులు కూడా ఖాతాదారులకు ఇచ్చే వివిధ రుణాలపై వడ్డీ రేట్లను తగ్గిస్తాయి. దానివల్ల ఈఎంఐలు చెల్లించే కోట్లాది మందికి ఉపశమనం కలిగిస్తుంది. ఈ తాజాగా ఆర్బీఐ నిర్ణయం వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరెవరికి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో నేటి Pratidhwani. ఈరోజు చర్చలో పాల్గొంటున్న వారు వివికే ప్రసాద్ గారు, Vivekam financial services managing director, personal financing నిపుణులు. అదేవిధంగా డాక్టర్ హను ఎడ్లూరి గారు, instaEMI.com CEO గారు. సార్ ప్రసాద్ సార్, 6 నెలల్లో 3 సార్లు వడ్డీ రెపో రేటు తగ్గించింది ఆర్బీఐ. అంటే ఇంత వేగంగా చకచక ఈ వడ్డీ రేట్ల తగ్గింపు దిశగా ఆర్బీఐ వెళ్ళడానికి ప్రధాన కారణాలు ఏంటి సార్?
కూడా ఆర్బీఐ ఉన్నటువంటి మ్యాండేట్ అంటే దానికి నిర్దేశించిన లక్ష్యాలు రెండు ఉంటాయండి. ఒకటి, దేశంలో మనీ సప్లైని నియంత్రించడం. అంటే విరివిగా కనుక డబ్బులు దొరుకుతా ఉన్నట్లయితే డబ్బులు మార్కెట్లో నుంచి పీల్చివేసి సక్ చేసేసి తన దగ్గర ఉంచుకోవటం. ద్రవ్య లభ్యత తగ్గి గ్రోత్ కనుక మందగిస్తున్నట్లయితే ద్రవ్య లభ్యతను పెంచడం. ఈ రెండు ప్రధాన కర్తవ్యాలు ముందుంటాయి. దానితో పాటు ఇంకొక లక్ష్యంగా ఏం చెప్పాలంటే ఇన్ఫ్లేషన్ ని దేశంలో కంట్రోల్లో చేయాలి. ఎందుకంటే భారతదేశంలో కనుక ఇన్ఫ్లేషన్ పెరిగిపోయినట్లయితే సామాన్యుడి జీవితం చాలా అతలాకుతలం అవుతుంది. కాబట్టి ఇన్ఫ్లేషన్ ని కంట్రోల్ చేయాలి అని చెప్తూ ఉంటారు. అందువలన ఇన్ఫ్లేషన్ కనుక కట్టడి చేయగలిగితే వెంటనే వాళ్ళు చేసేటువంటి చర్య ఏంటంటే నెక్స్ట్ లక్ష్యమైనటువంటి వృద్ధికి ఎలా మనం దోహదం చేయొచ్చు అని చూస్తారు. అలా వడ్డీ రేటు తగ్గించినట్లయితే సాధారణ ప్రజానీకం మొత్తానికి కూడా వాళ్ళు చెల్లించవలసినటువంటి అప్పుల మీద వడ్డీ తగ్గినట్లయితే ఖర్చు పెట్టుకోగలిగిన అమౌంట్ పెరుగుతుంది. అంటే వినిమయం లేదా కన్జంప్షన్ పెరిగితే, కన్జంప్షన్ పెరగటం ద్వారా డిమాండ్ పెరిగి, డిమాండ్ పెరిగితే ఆటోమేటిక్ ఇండస్ట్రీస్లో వచ్చి, ఇండస్ట్రీస్లో వస్తే ఎంప్లాయ్మెంట్ పెరిగి, ఎంప్లాయ్మెంట్ పెరిగితే ఇంకా ఇన్కమ్ పెరిగి, అలా విషయ సైకిల్ లాగా మొత్తం కూడా బ్రహ్మాండంగా ఎకానమీకి పరుగులు పెట్టే అవకాశం వస్తుంది. అందువల్ల ఎప్పుడూ కూడా ఆర్బీఐ చేసే చర్యల్లో ఇది చాలా ప్రధానంగా చేయాలి. కాకపోతే అందరము ఎక్స్పెక్ట్ చేసినట్లుగా 0.25% తగ్గిస్తారు అని మనం అనుకుంటే ఒకేసారి 0.5% తగ్గించడం, అలాగే ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఆర్బీఐ ఇచ్చిన డివిడెండ్ కూడా 3 లక్షల కోట్లు దాదాపుగా తీసుకెళ్లి గవర్నమెంట్కి ఇవ్వడం అనేది చాలా ఎంకరేజింగ్ సైన్స్ కింద చెప్పాలి.
Sir yes,
ఇది దేశంలో ఉన్నటువంటి అనేక మందికి, అంటే మెజారిటీ పీపుల్కి లాభం. ఎవరికి లాభం కాదు అంటే బ్యాంకులో డబ్బు దాచుకునే డిపాజిటర్లు తప్ప అందరికీ లాభం అనే చెప్పాలి.
okay sir, okay sir, okay Hanu గారు, అంటే ఈ విధంగా క్రమక్రమంగా ఆర్బీఐ రెపో రేటు తగ్గించడం వల్ల వడ్డీ రేట్లు తగ్గిస్తుంది. దీనివల్ల అంటే ప్రధానంగా ఏ ఏ వర్గాల వరకు ప్రయోజనం ఉంటుంది సార్?
సో ప్రధానంగా లోన్స్ తీసుకునేటువంటి వాళ్ళు, అది శాలరీడ్ ఎంప్లాయీస్ అవ్వచ్చు, లేకపోతే అంటే కంపెనీస్ అవ్వచ్చు, ఎంఎస్ఎంఈస్ అవ్వచ్చు, అలాగే రియల్ ఎస్టేట్ కంపెనీస్ అవ్వచ్చు. వీళ్ళందరూ కూడా మార్కెట్స్ అంటే లాస్ట్ 4 ఇయర్స్లోకి ఇండియన్ ఎకానమీ జీడిపి 6.4%తో ప్రజెంట్ కండిషన్లో ఉంది. అంటే ఇవాళ గ్రోత్ని స్పర్ చేయాల్సినటువంటి సమయం వచ్చింది. ఒకవైపు చూస్తే కార్పొరేట్స్ కావచ్చు, ఎంఎస్ఎంఈస్ కావచ్చు, బిజినెసెస్ అన్నీ కూడా ఫైనాన్షియల్గా అంటే ఒక స్ట్రెస్కి లోనై ఉన్నాయి. రియల్ ఎస్టేట్ కంపెనీస్ వరకు కూడా అన్నీ కూడా. వీటన్నిటికీ ఇప్పుడు ఏం కావాలంటే పర్చేజ్ చేసేటువంటి బయ్యర్ కావాలి. ఎట్ the same time బయ్యర్తో పాటు వాళ్ళ యొక్క లిక్విడిటీ అంటే వాళ్ళ ఎలిజిబిలిటీసు, వాళ్ళకి రీఫైనాన్స్ చేసుకొని ప్రాజెక్ట్ ఫైనాన్సింగ్ ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గించుకొని ఎక్కువ లెవరేజ్ అంటే ఎక్కువ ఎక్స్పోజర్ వచ్చే విధంగా అవకాశం కావాలి. లేకపోతే ఎకానమీకి ఏదైతే వృద్ధికి గ్రోత్ పరంగా కంట్రిబ్యూట్ చేస్తాయో ఈ సెక్టార్స్ అన్నీ కూడా దెబ్బతింటాయి. సో మరి దీనికి కన్జ్యూమర్ అనేవాడికి హౌసింగ్ లోన్స్ కావచ్చు, పర్సనల్ లోన్స్ కావచ్చు, లేకపోతే కన్జ్యూమర్ డ్యూరబుల్ లోన్స్ కావచ్చు, కార్ లోన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా తక్కువ వడ్డీ రేటు కనుక అవైలబుల్ అయినట్లయితే అందుమూలంగా ఆ కంపెనీస్కి ఆ క్యాష్ ఫ్లోస్ అనేది హెల్ప్ అవుతాయి. కాబట్టి డెఫినెట్గా ఈ సెక్టార్స్లో డైరెక్ట్గా బెనిఫిట్ అయ్యేటువంటి వాళ్ళు. ఇవి కాకుండా ఇండైరెక్ట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంగా అంటే రియల్ ఎస్టేట్ అవుతుంది అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కూడా ఈ కంపెనీస్కి అంటే ఇండైరెక్ట్గా కూడా బెనిఫిట్ జరుగుతుంది. కాబట్టి బోత్ డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్గా బారోయింగ్ కెపాసిటీ అనేది పెరుగుతుంది. At the same time financial స్ట్రెస్కి గురవుతున్న కంపెనీస్ అన్నీ కూడా కొంత తక్కువ వడ్డీకి క్యాష్ ఫ్లో అనేది అవైలబుల్ అవుతుంది మార్కెట్లో. అంటే లాస్ట్ కోవిడ్ తర్వాత ఇంట్రెస్ట్ రేట్స్లో నుంచి పెరుగుతూ వచ్చాయండి. ఆ వచ్చిన వాటి నుంచి మళ్ళీ రివర్స్ చేసుకున్నటువంటి టైం మనం చూస్తున్నాం ఇప్పుడు.
Okay sir. Okay Prasad గారు, అంటే ఎప్పుడైతే Reserve Bank of India repo rate తగ్గిస్తుందో బ్యాంకులన్నీ కూడా వాటిని ఎప్పుడు అమలు చేస్తాయి, లేక అదేవిధంగా ఏ విధంగా దాని అమలు ప్రక్రియ కొనసాగుతుంది సార్? దీనివల్ల అన్ని ఏ రుణాలకు ఇవి వర్తిస్తుంది? అన్ని రకాల రుణాలకు కూడా ఉపశమనం అంటే వడ్డీ రేట్ల ఉపశమనం కలుగుతుందా?
ఇప్పుడు కూడా మనం ఇది ట్యాప్ విప్పంగానే నీళ్లు వచ్చినట్లుగా లేదా ట్యాప్ కట్టేయంగానే నీళ్లు ఆగిపోయినట్లుగా రిజర్వ్ బ్యాంక్ యొక్క వడ్డీ రేట్ల మార్పులు బ్యాంకులు వెంటనే కస్టమర్లకి అందజేయవు. అలాగే డిపాజిట్ల మీద లేదా అప్పుల మీద వడ్డీలు కూడా విధించవు.
ఓకే.
అందువల్ల గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది ట్రాన్స్మిషన్ చేయడానికి కొద్దిగా సమయం పడుతుంది. ఇక్కడ ఏం చేస్తారంటే బ్యాంకులు వాళ్ళకి అనుకూలంగా ఉండేటట్లుగా ఇవాళ ఆర్బీఐ రెపో రేటు తగ్గించినా వీలైనంత వరకు ఆలస్యం చేయడానికి ప్రయత్నిస్తారు, మన మీద విధించే వడ్డీని తగ్గించడానికి. ఎట్ the same time వాళ్ళు కనుక వీలైతే ఏం చేస్తారంటే ఎవరైతే డిపాజిట్ చేసుకుంటున్నారో వాళ్ళకి మాత్రం వడ్డీ తగ్గించడానికి వెంటనే ముందుకు దూకుతారు. అంటే బ్యాంకులు కూడా కమర్షియల్ ఆర్గనైజేషన్సే కాబట్టి వాళ్ళు కూడా లాభాల ప్రాతిపదికనే పనిచేస్తూ ఉంటారు. కాబట్టి ఆదాయాన్ని కొన్ని రోజులు ఉంచుకుందాం, ఖర్చులను వెంటనే తగ్గిద్దామని ప్రయత్నిస్తారు. కాబట్టి ఈ రోజున రెపో రేట్లు తగ్గటం మూలంగా ఇమ్మీడియట్ గా లాభం వస్తుందంటే రాదు, కానీ రాక తప్పదు. ఎందువల్లంటే ఎప్పుడైతే బ్యాంకులకు వడ్డీ రేటు తగ్గుతుందో అప్పుడు డిపాజిట్లు వేసేవాళ్ళు తక్కువ అయిపోతారు. అంటే డిపాజిట్లు వేసేవాళ్ళు తక్కువ అవటం మూలంగా ఏం జరుగుతుంది, బ్యాంకులు డిపాజిట్ రేటు తగ్గిద్దామని కోరుకున్నా కానీ చేయలేరు. అలాగే బారోవర్స్ ఎవరికన్నా సరే ఇంట్రెస్ట్ రేటు తగ్గించకుండా ఉంచుదాము, బెట్టు చేద్దాము అనుకుంటే పోటీ పడి మిగతా బ్యాంకులు ఎవరి దగ్గర అయితే క్యాష్ సర్ప్లస్ ఉంటుందో ఆ బ్యాంకులు ఆ లోన్లు టేక్ ఓవర్ చేయడానికి ట్రై చేస్తాయి. అందువల్ల డిపాజిటర్స్కి ఏమో వడ్డీ ఆపాలంటేనేమో డిపాజిట్లు మాయం అవుతాయని భయం, అలాగే వడ్డీ విధించి బారోవర్స్ మీద వడ్డీ అలాగే వేద్దాం అనుకుంటే అది భయం. కాబట్టి అంత తేలిక కాదు, ట్రాన్స్మిషన్ కాక తప్పదు. కనీసం 0.25% అన్నా వెంటనే తగ్గించి మిగతా తర్వాత తగ్గిస్తారు. ఇకపోతే హౌసింగ్ లోన్లు లేదా కార్ లోన్లు తీసుకుని ఈఎంఐలు కట్టే వాళ్ళు మాత్రం వెంటనే రిలీఫ్ వస్తుందని ఆశపడక్కర్లేదు.
ఓకే.
ఎందుకంటే మనం వడ్డీ తీసుకునేటప్పుడు లేదా అప్పు తీసుకునేటప్పుడు కనుక ఒకవేళ ఫిక్స్డ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ప్రకారం సైన్ చేసి కనుక మనం తీసుకుని ఉన్నట్లయితే, అంటే అంతకు ముందు వరకు మనం భయపడుతున్నట్లుగా వడ్డీ రేట్లు ఇంకా పెరుగుతాయేమో, అమ్మో పెరిగిన రేట్లు అయితే ఫ్లోటింగ్ రేట్ అయితే వడ్డీ రేటు పెరుగుతుంది కాబట్టి తెలివితేటలతో ఆలోచించాము అనుకుని ఫిక్స్డ్ రేట్ సైన్ చేస్తుంటే ఇప్పుడు వాళ్ళకి తగ్గే అవకాశం ఉండదు. పైగా ఒకవేళ ఫ్లోటింగ్ రేట్లో ఉన్నాళ్ళైనా ఈఎంఐ భారం తగ్గుతుందా అంటే వీళ్ళు వెళ్ళి మాట్లాడుకోగలిగిన కెపాసిటీ ఉంటే తగ్గుతుంది. కానీ ఎక్కువ బ్యాంకులు ఏం చేస్తాయంటే ఈఎంఐ తగ్గించదు, ఈఎంఐ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ తగ్గించదు. ఒకవేళ కనుక 80 నెలలు కట్టాలి అనుకుంటే ఇప్పటి నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే మీ ఇంట్రెస్ట్ రేటు తగ్గింది కాబట్టి మీరు 75 నెలలు కడితే చాలు అంటారు. అంటే మనం కట్టే అమౌంట్ మాత్రం అలాగే ఉండేట్టు చేస్తారు. ఎవరికి తగ్గిస్తారు అంటే కొద్దిగా నోరుండి కొద్దిగా గొప్ప తెలివితేటలు ఉన్న కస్టమర్స్ కనుక వెళ్ళిపోయి తగ్గిన రేటు ప్రకారం నా ఈఎంఐ కూడా తగ్గించండి అని కనుక అడిగితే అప్పుడు తగ్గిస్తారు. అందువల్ల ఇన్వెస్టర్లకి లేదా డిపాజిటర్లకి బారోవర్స్కి రావాలి అంటే కొద్దిగా నాలెడ్జ్ ఉండాలి, మాట్లాడగలిగేటువంటి చాకచక్యం ఉండాలి. అప్పుడు మాత్రమే బ్యాంకుల నుంచి ఇవన్నీ కూడా సాగుతాయి, కానీ లేకపోతే వెంటనే రాదు. పర్టికులర్ గా ఇండస్ట్రీస్ లో అయితే మాత్రం వాళ్ళ దగ్గర ఫైనాన్షియల్ మేనేజర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు బ్యాలెన్స్ చేస్తారు.
Okay.
ఇండివిజువల్స్ మాత్రం అంత త్వరగా అవటం అనేది అంత తేలిక కాదు.
Okay okay sir. Okay Hanu గారు, మీరు ఏ ఏ వర్గాలకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో చెప్పారు. అయితే ఈ రెపో రేటు తగ్గించడం వల్ల అప్పులపై వడ్డీలతో పాటు మీరు ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా ఫిక్స్డ్ డిపాజిట్ల పైన, సేవింగ్స్ అకౌంట్లో దాచుకున్న ఆ డబ్బు పైన కూడా వడ్డీ రేటు తగ్గుతుంది. దీనివల్ల ఖాతాదారులకు కొంత నష్టం కాదా? దీనికి ప్రత్యామ్నాయం ఏంటి?
డెఫినెట్గా మీరు చెప్పిన మాట వాస్తవం అండి. అంటే ఇంట్రెస్ట్ రేట్ తగ్గినప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్స్ రేట్స్ ఆటోమేటిక్గా తగ్గుతాయి. అయితే ఇక్కడ మరి అదర్ ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ ఏమున్నాయి అని చూసినట్లయితే డెట్ ఫండ్స్ అంటాము. అంటే గవర్నమెంట్ సెక్యూరిటీస్, జీసెక్స్ అని, లేకపోతే గోల్డ్ ఫండ్స్ కావచ్చు. అంటే long term capital gains, short term capital gains. డెట్లో వచ్చేసేటప్పటికి 3 years అంటే ట్యాక్స్ సేవింగ్తో పాటుగా గోల్డ్లో కూడా లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్తో పాటుగా ఆర్బిట్రేజ్ ఫండ్స్ అని చెప్పేసి ఇవన్నీ కూడా ఇవాళ ఉన్న 7% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ నుంచి బేసిక్గా 8-9% రేట్ వరకు కూడా రిటర్న్స్ ఇచ్చేయడం అవకాశం ఉంది. కాబట్టి వీటిని ప్రత్యామ్నాయ మార్గాలుగా ఎంచుకోవడానికి అవకాశం ఉంది. అంటే ఫిక్స్డ్ డిపాజిట్లో ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గుతున్నాయి, అలాంటప్పుడు మనకి సేఫ్టీగా ఉండేటువంటి ఆపర్చునిటీ ఏముంది అంటే డెఫినెట్గా డెట్ ఫండ్స్ని ఇప్పుడు చేయాల్సినటువంటి అవకాశం. ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గే కొద్దీ డెట్ ఫండ్స్లో వచ్చేటువంటి ఆదాయం అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ట్యాక్స్ బెనిఫిట్ ప్లస్ ఇన్కమ్ రెండు కూడా తీసుకున్నట్లయితే మీకు next 3 years long term capital gains కింద బెనిఫిట్ అవుతుంది.
ఓకే సార్, ఇప్పుడు చర్చలో చిన్న విరామం. ప్రసాద్ గారు, ప్రపంచంలోనే నాలుగో ఆర్థిక వ్యవస్థ, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారతదేశం ఆర్బీఐ నిర్ణయాల వల్ల అంటే జర్మనీని అధిగమించి మూడో స్థానంలో ఎదిగేందుకు ఎంత మేరకు ఉపయోగపడుతుంది అంటారు?
కూడా ఆర్థికంగా అధిక ఆదాయం పెరగాలి, జీడిపి పెరగాలి అంటే దేశంలో పారిశ్రామిక ఉత్పత్తి పెరగాలి, ప్రజల యొక్క ఉత్పాదకత పెరగాలి, కన్జంప్షన్ కూడా పెరగాలి. భారతదేశం యొక్క ఎకానమీ కనుక మీరు తీసుకున్నట్లయితే దాదాపు 65 to 70% of the economy internal consumption అంటే అంతర్గత వినియోగం మూలంగానే డిపెండ్ అయి ఉంటుంది. అంటే ఏం జరగాలి? ప్రజల వద్ద ఖర్చు పెట్టుకోగలిగిన డబ్బు పెంచగలిగితే వినియోగం పెరుగుతుంది. ఎప్పుడైతే మీరు వడ్డీ రేట్లు తగ్గిస్తారో చెల్లించవలసిన భారం తగ్గినట్లయితే ప్రజల వద్ద మిగిలేటువంటి డబ్బులు ఎక్కువ కాబట్టి వాళ్ళు వినియోగం చేయడానికి పెంచుకుంటారు. అలా పెంచుకున్నట్లయితే కంపెనీలన్నిటికీ ప్రోడక్ట్స్ కోసం ఆర్డర్లు వస్తాయి. అందువల్ల వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ పెంచుతారు లెవెల్స్. అలా పెంచినప్పుడు ఆ సపోర్ట్ చేయడానికి ఎంప్లాయ్మెంట్ కావాలి కాబట్టి ఉద్యోగాలు ఇస్తారు. ఉద్యోగాలు ఇస్తే మళ్ళీ ఇన్కమ్ వస్తుంది, ఇన్కమ్ వస్తే మళ్ళీ ఖర్చు అవుతుంది. ఇలా ఒక సైకిల్లో సర్కిల్లో తిరుగుతూ ఉంటుంది. కాబట్టి వడ్డీ రేట్లు తగ్గించడం అనేది ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలోనైనా ఎప్పుడైనా కూడా వృద్ధి పదంలో నడపడానికి చేసే మొదటి చర్య. ఇక్కడ మనం చేయవలసింది ఏంటంటే జర్మనీని కనుక దాటిపోవాలి అంటే ప్రస్తుతం ఉన్న విపత్కర పరిస్థితులు లేదా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిస్థితులు చూస్తే ట్రంప్ చేస్తున్నటువంటి చర్యల వల్ల, అమెరికన్ ప్రెసిడెంట్ చేస్తున్నటువంటి టారిఫ్ చర్యల వల్ల ఎక్కువ దేశాలలో వాళ్ళు కూడా రెసిప్రోకల్ టారిఫ్ కనుక వాళ్ళ మీద విధిస్తే అంతర్జాతీయ వాణిజ్యంలో బాగా ఎక్కువగా ప్రవేశం ఉన్నటువంటి జపాన్, జర్మనీ లాంటి దేశాలకి ఖర్చు పెరుగుతుంది. అంటే వాళ్ళ దేశంలో ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. ఇన్ఫ్లేషన్ పెరిగితే తప్పనిసరి పరిస్థితుల్లో అక్కడ కంట్రోల్ చేయడానికి వాళ్ళు వడ్డీ రేట్లు పెంచవలసి వస్తుంది. అటువంటప్పుడు మనం ఏమీ చేయకుండా ఇప్పుడు చేసిన చర్యతోనే కూడా మనం ఆ జర్మనీ కన్నా దాటిపోవటం దాదాపు ఖాయంగా కనపడుతుంది. ఈ సమయంలో మనం చేయవలసిందల్లా ఇంటర్నల్ కన్జంప్షన్ వెనకపడకూడదు. అమెరికాతో వచ్చినటువంటి లేదా రాబోయేటువంటి రాగలిగినటువంటి ఇబ్బందులు వస్తే కూడా దాన్ని తమాయించుకుని దానికి సరిపడా గ్రోత్ ఉండేటట్లుగా మనం చర్యలు చేపట్టాలి. అందువలన మిగతా దేశాలతో అగ్రిమెంట్ చేసుకోవటం, ఇటువంటి ద్రవ్య నియంత్రణ కనుక సరిగ్గా చేసుకున్నట్లయితే మనం జర్మనీని దాటడం చాలా అలవోకగా అయిపోతుందని ఖచ్చితంగా చెప్పొచ్చు.
Okay sir. Okay Hanu గారు, అంటే ఈ వడ్డీ రేటు తగ్గించడం వల్ల విదేశీ పెట్టుబడిదారులు తమ పెట్టుబడులను బయటకు తీసుకెళ్లే అవకాశం ఉంది, రూపాయి కూడా బలహీనపడే ప్రమాదం ఉంది. కాబట్టి ఇలాంటి ఆందోళనలు ఉన్న నేపథ్యంలో దీనిపైన మీరు ఎలా విశ్లేషిస్తారు, మీరేమంటారు?
అంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్న ప్రసాద్ గారు చెప్పినప్పుడు ప్రపంచం అంతా కూడా ట్రంప్ ఈ ఇయర్ 2025లో తన పవర్లోకి వచ్చిన దగ్గర నుంచి జరుగుతున్న టారిఫ్స్ ఇంపాక్ట్ చేస్తూ వచ్చాయి ఒకవైపు. రెండో వైపు ఎకానమీ పరంగా మనకి ఎప్పుడైతే ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గుతూ ఉంటాయో ఆటోమేటిక్గా రిటర్న్స్ తగ్గే కొద్దీ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో కొంచెం బయటికి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఇవి జరిగేటప్పుడు రూపీ డెఫినెట్గా బలహీనపడుతుంది. కానీ ప్రభుత్వానికి అట్ the same time ఆర్బీఐకి ఉన్న మ్యాండేట్ ఏంటంటే ఇండియన్ ఎకానమీ గ్రోత్ అనేది కూడా ఆగకూడదు. అంటే గత 4 సంవత్సరాల్లో లోయెస్ట్ గ్రోత్ని బట్టి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం జీడిపి పరంగా చూస్తే. సో ఈ స్టేటస్ అనేది అండ్ అలాగే ఇన్ఫ్లేషన్ కూడా 3.7%లో ఉంటూ ఇది తగ్గటం ద్వారా జరుగుతున్నటువంటి రాబోయే వచ్చే ఇబ్బంది ఏంటంటే ఇవాళ మార్కెట్లో ఎవరి దగ్గర చూసినా లిక్విడిటీ క్యాష్ క్రంచ్ అనేది కనపడుతుంది. సో దీంట్లో cost benefit analysis, interest rates తగ్గించి రూపీ డిప్రిషియేట్ అయినప్పటికీ ఏం తీసుకుంటుందంటే గవర్నమెంట్ గ్రోత్ కావాలి అంటే కొంత ఇన్ఫ్లేషన్ కూడా పెరిగి కంట్రోల్గా 4% టార్గెట్లో పెట్టుకొని చేస్తున్నారు. కాబట్టి గ్రోత్ కావాలి అనేది మ్యాండేటరీగా, ఎంప్లాయ్మెంట్ కావాలి అనేది మ్యాండేటరీగా కనపడుతుంది. అంటే ఇక్కడ ఏఐ అనేది ఒక ట్రాన్స్ఫర్మేషన్ తీసుకొస్తుంది. అంటే లాజిస్టిక్స్ చైన్ ఏదైతే ఉందో ప్రపంచం అంతా ఇంపాక్ట్ జరుగుతున్న రెండు సందర్భాలు జరుగుతున్నాయి ఎట్ ఏ టైం. ఒకటి టారిఫ్స్ మూలంగా లాజిస్టిక్స్ అన్నీ కూడా ఇంపాక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి ఒకటి చూస్తున్నాము. రెండోదేమో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రొడక్టివిటీ అనేది పెంచుకోవడం కోసం కంపెనీస్ డౌన్ సైజ్ చేయటము, అన్ఎంప్లాయ్మెంట్ కూడా చూస్తున్నాము. ఈ రెండు ఆస్పెక్ట్స్ కూడా ఒక ఆపర్చునిటీ మనకి, ఎట్ the same time ప్రపంచం అందరినీ ఇంపాక్ట్ చేస్తుంది. మనం ముందుకు వెళ్ళటానికి మనకి రైట్ టైంలో రైట్ డెసిషన్, ఇది తీసుకోకపోతే ముందు ముందు ఇబ్బంది పడే పరిస్థితి కనపడుతుంది. అంటే ఎంప్లాయ్మెంట్ పరంగా, జీడిపి గ్రోత్ పరంగా ఇవి రెండు లేవు అంటే మాత్రం ఎకానమీ అనేది ట్రబుల్లోకి వస్తుంది. సో తప్పకుండా ఇప్పుడు తీసుకోవాల్సిన నిర్ణయం ఇది.
ఓకే సార్. ఓకే ప్రసాద్ గారు, అంటే ఈ వడ్డీ రేటు తగ్గించడం వల్ల, ఎస్ సార్, చెప్పండి సార్. ఓకే ఓకే ప్రసాద్ గారు, అంటే ఈ వడ్డీ, ప్రసాద్ గారు సార్, ఓకే ఓకే ప్రసాద్ గారు, అంటే ఈ వడ్డీ రేట్లు తగ్గించడం వల్ల ద్రవ్యోల్బణం పెరుగుతుందేమో అన్న ఒక ఆందోళన కూడా ఉంది. అంటే ఒకవైపు అమెరికా ఫెడరల్ బ్యాంకు వడ్డీ రేటు పెంచుతూ ఉంటే మన ఆర్బీఐ తగ్గించడాన్ని దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఎప్పుడు కూడా ద్రవ్యోల్బణం పెరగటానికి కారణం ఏమిటి అంటే కేవలం ఇంట్రెస్ట్ రేటు తగ్గించడం మూలంగా ద్రవ్యోల్బణం పెరగదు. ఎందుకంటే ద్రవ్యోల్బణం పెరగాలి అంటే ప్రజలకు అవసరాలు, కోరికలు, ఆడంబరాలు పెరిగినప్పుడు మాత్రమే డిమాండ్ పెరిగి, అంటే సహేతుకంగా కాకుండా వితౌట్ రీజన్ ఇర్రేషనల్ గా పెరిగినప్పుడు మాత్రమే ఇన్ఫ్లేషన్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఫుడ్ ప్రోడక్ట్స్ సమృద్ధిగా ఉన్నప్పుడు, అంటే వెజిటబుల్ సరిగ్గా ఉన్నప్పుడు, రెయిన్ఫాల్ సరిగ్గా ఉన్నప్పుడు, ఇవన్నీ బాగున్నప్పుడు ఇన్ఫ్లేషన్ పెరగాలి అంటే అంత తేలికైన విషయం కాదు. పైగా ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఇలాగే ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది కాబట్టి అక్కడ వడ్డీ రేట్లు పెంచుతున్నారు అని చెప్తున్నాం. కానీ అక్కడ ఎకానమీ వీక్ అయిపోయి డాలర్ కూడా ప్రస్తుతం వీక్ అవుతున్న ఈ పరిస్థితుల్లో ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు, ప్రభుత్వాలు నేను మాట్లాడట్లేదు, వ్యక్తుల దగ్గర ఉన్న సంపద అమెరికాని నమ్మితే ఇబ్బంది తప్పదు అని వేరే దేశాల వైపు చూడటం మొదలుపెట్టారు. మన దేశం యొక్క గవర్నమెంట్ సెక్యూరిటీస్ ఒక సంవత్సరం క్రితం వరకు కూడా ఇంటర్నేషనల్ మార్కెట్లో చలామణి అయ్యేవి కావు. అవి మోర్గన్ స్టాన్లీ ఇండెక్స్ లో యూరోపియన్ మార్కెట్లో కలపడం మూలంగా మన దేశంలో ఉన్న సెక్యూరిటీస్ లో విదేశీయులు పెట్టుబడి పెడుతున్నారు. ఇక్కడ మీరు అందరూ ఇన్వెస్టర్లు కానివ్వండి, ప్రేక్షకులు గమనించాల్సింది ఏంటంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేసినప్పుడు మన యొక్క వడ్డీ రేట్లు హెచ్చుగా ఉండేవి. ఇప్పుడు వడ్డీ రేట్లు తగ్గుతుంటే వాళ్ళ సెక్యూరిటీస్ విలువ అమాంతం పెరిగిపోతుంది. నిజానికి ఇవాళ తగ్గించినటువంటి 0.5% మూలంగా, 50 బేసిస్ పాయింట్స్ మూలంగా ఎంతవరకు పెరుగుతాయో వాళ్ళ సెక్యూరిటీస్ అని చూస్తే యావరేజ్ మెచ్యూరిటీ 7.5 ఇయర్స్ కనుక ఉన్నట్లయితే 4% వాళ్ళ ఆస్తులు పెరుగుతాయి. అంటే విదేశీల్లో ఎవరైనా నేను భారతదేశంలో డెట్ సెక్యూరిటీలో డబ్బుల్లో ఇన్వెస్ట్ చేస్తే నాకు అమాంతంగా ఇంట్రెస్ట్ కాకుండా 4% ఎక్స్ట్రా వచ్చింది అంటే ఇంకా డబ్బులు కూడా తీసుకురావడానికి ట్రై చేస్తారు. అంటే ఎక్కువ డబ్బులు ఇండియాలోకి వస్తే కనుక జరిగేది ఏంటంటే, ఎక్కువ మందికి అర్థం కాని ప్రశ్న, ఇండియాలో కనుక ఫారిన్ కరెన్సీ ఎక్కువగా వచ్చినట్లయితే దానికి ప్రతిగా మనం కరెన్సీ రూపాయిని మెయింటైన్ చేయడానికి వీలుగా ఆర్బీఐ రూపాయలు ప్రింట్ చేసి మార్కెట్లోకి వదలవలసి వస్తుంది. అలా డబ్బు పెరిగితే ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. అలా పెరగకుండా ఉండాలి. విదేశాల నుంచి ఎక్కువ సొమ్ము మన దేశంలోకి రాకూడదు అంటే వాళ్ళకి లాభం వచ్చినా ఎక్కువ మందికి టెంప్ట్ కాకూడదు అనుకుంటే ఏం చేయాలి? మన దేశం, మన ప్రభుత్వం కట్టవలసిన వడ్డీ తగ్గించుకోవడానికి వీలుగా గవర్నమెంట్ సెక్యూరిటీస్ మీద వడ్డీ రేటు ఇంకా తగ్గించాలి. అప్పుడు ఇంత తక్కువ రేట్లో ఇవ్వటం ఎందుకు అని అందరూ భయపడో ఆలోచించో రావటం ఆపుతుంది. దానివల్ల ప్రింట్ చేయవలసిన ద్రవ్యాన్ని కనుక కట్టడి చేసినట్లయితే ఇన్ఫ్లేషన్ ఇండైరెక్ట్ గా కట్టడి చేసినట్లు. ఇకపోతే సప్లై సైడ్ అగ్రికల్చర్ బాగుంది, ఇప్పుడు తగ్గించిన రేట్ల మూలంగా ప్రొడక్షన్ పెరిగితే సప్లై పెరుగుతుంది. సప్లై పెరిగితే రేట్లు పెరగటం అనేది వీలు కాదు. రేట్లు పెరగకపోతే ఇన్ఫ్లేషన్ రాదు. రేట్లు పెరగడానికి ఇంకొక కారణం ద్రవ్యం వినిమయం సప్లైలోకి రావటం. ఆ సప్లై రావడానికి విదేశీ ఇన్వెస్టర్లు ఇండియాలోకి రాకుండా చూడటం ఇప్పుడు చేస్తున్న చర్య. దీనివల్ల రాబోయే రోజుల్లో ఈ చర్య మూలంగా ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది అనుకోవటం తప్పు. పైగా నిన్నటి వరకు పెరుగుతుందేమో అని భయపడి వాళ్ళు తగ్గింది అనగానే ఇంకా అప్పుడే మళ్ళీ పెరుగుద్దేమో అని భయపడటం అనేది ఖచ్చితంగా అసంబద్ధం. ఇటువంటి అవకాశాలు దాదాపుగా నాకు అంచనా ప్రకారం అయితే ఏమాత్రం ఉండవు అని చెప్పొచ్చు.
Okay sir. Okay Hanu గారు, మొత్తం మీద ఈ నిర్ణయం వల్ల బ్యాంకులు తక్కువ వడ్డీతో రుణాలు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇండస్ట్రీ, ముఖ్యంగా ఎంఎస్ఎంఈ, స్టార్టప్లు దీన్ని ఏ విధంగా వినియోగించుకోవచ్చు?
అంటే ఎంఎస్ఎంఈలు స్టార్టప్స్కి తక్కువ వడ్డీ రేట్లకి at the same time collateral free loans కూడా ఉన్నాయండి. అలాగే సబ్సిడీతో వచ్చేవి కూడా ఉన్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్కి వచ్చేసేటప్పటికి స్టార్టప్స్ ఏఐని కావచ్చు, ఏఐ బేస్డ్ స్టార్టప్స్కి అంటే ఎంకరేజింగ్గా గవర్నమెంట్ కూడా ఫండింగ్ చేస్తూ ఉంది. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టారు అలాగే కొత్త టెక్నాలజీస్ పైన ఇన్నోవేషన్ పైన ఎక్కువగా సపోర్ట్ చేస్తూ గవర్నమెంట్ ముందుకు తీసుకెళ్తుంది. దీంట్లో అంటే ప్రతి సెక్టార్ సిడ్బీ నుంచి తీసుకున్నట్లయితే 300 బేసిస్ పాయింట్స్, అంటే సిడ్బీ బ్యాంక్ డైరెక్ట్గా తీసుకున్నట్లయితే ఎంఎస్ఎంఈస్లో ఒక 5 lakhs వరకు అంటే 5 crores వరకు కూడా తీసుకునే లోన్స్ ఉన్నాయి అండ్ అబోవ్ తీసుకునేవి ఉన్నాయి. సో వీటన్నిటిలో కూడా ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గుతాయి. మీకు ఇమీడియట్గా అంటే balance transfer, take over loans అంటాము. వీటిని మీకు ఈ లోన్స్ కింద మీరు ట్రాన్స్ఫర్ చేసేసేసుకొని తక్కువ వడ్డీకి తీసుకోవచ్చు. అలాగే మీరు ప్లాంట్స్ ఎక్స్పాన్షన్కి కావాల్సినటువంటి విధంగా కూడా తీసుకోవచ్చు. సో లివరేజ్కి మీకు ఎలిజిబిలిటీ పెరుగుతుంది అండ్ ఆ విధంగా ఇండస్ట్రీస్ని సపోర్ట్ చేస్తూ మార్కెట్లో కన్జంప్షన్ పెరగటం ద్వారా అగైన్ ఇండియన్ ఎకానమీలో జీడిపి కంట్రిబ్యూషన్ గ్రోత్లో కంట్రిబ్యూట్ చేయటం అనేది ముఖ్య ఉద్దేశం దీనికి.
ఓకే ప్రసాద్ గారు, మీరు ఇంతకుముందు అన్నట్టుగా అంటే ఆర్బీఐ రెపో రేటు తగ్గించినప్పటికీ దానిపైన బ్యాంకులు నిర్ణయాలు తీసుకోవడానికి కొంత సమయం పడుతుంది అన్నారు కదా. కాబట్టి ఇప్పటికి గృహ రుణాలు కానీ లేక పర్సనల్ లేక వెహికల్ ఇలాంటి లోన్స్ తీసుకునేవారు కొన్ని రోజులు ఆగడం వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? దీనిపైన వ్యూహం ఎలా బాగుంటుంది?
ఎప్పుడు కూడా ఇప్పుడు కొత్తగా ఇచ్చే లోన్లకు మాత్రం వడ్డీ రేటు వరకు అంటే కనీసం 15 నెల రోజులు ఆగితే ఎవరికీ కొంపలు అంటుకుపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వెయిట్ చేసి తీరాలి. ఇప్పుడు తగ్గిన రేట్లు పాస్ ఆన్ అయిపోతేనే బారో చేయాలి. నిజానికి బారో చేయాలా వద్దా అనేది వాళ్ళు నిర్ణయించుకోవాలి. కానీ ఏ రేట్లో బారో చేయాలి సంతకం పెట్టాలంటే మాత్రం పొరపాటున కూడా చేయకూడని పని ఈ సమయంలో ఆల్రెడీ తగ్గిపోయినాయి కాబట్టి ఫిక్స్డ్ రేట్ కావాలని సైన్ చేస్తే ఇరుక్కుపోతారు. మీ పీక మీరే బ్యాంకులకు చేతికి ఇచ్చినట్లు. కాబట్టి చేయవలసిందేంటి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫ్లోటింగ్ రేట్ తీసుకోవాలి. ఇవాళే స్టార్ట్ అయిన సైకిల్ ఈ సంవత్సరమే స్టార్ట్ అయింది కాబట్టి ఇంకొక 0.5% 1% కూడా తగ్గే అవకాశం తప్పనిసరిగా ప్రభుత్వం కల్పించి తీరుతుంది. అందువల్ల అలా లోయెస్ట్ టైంకి వచ్చినప్పుడు ఆ రోజున ఫ్లోటింగ్ రేట్లో నుంచి ఫిక్స్డ్ రేట్లో మారే ప్రయత్నం చేయాలి. కానీ ఇదే ఆఖరి తగ్గింపు అనుకున్నట్లుగా ఈ రోజే ఫ్లోటింగ్ రేటుకి వెళ్ళటం అనేది jumping the gun little too fast అవుతుంది. అది చేయకుండా ఉంటే ఎప్పుడైనా సరే బారో చేసుకునే వాళ్ళకి, ఇల్లు కొనుక్కునే వాళ్ళకి మంచి లాభం అవుతుంది. ఇంకొకటి, ఎప్పుడైతే ఇలా తగ్గుతుందో అందరూ కొనుక్కుంటారు కాబట్టి ఆస్తుల రేట్లు పెరుగుతాయేమో అనుకుంటారు. ఆస్తుల్లో స్తబ్దత ఉన్నది కాబట్టే ఇప్పుడు జరిగింది. అందువల్ల ఆస్తుల రేటు అమాంతంగా ఈ కేవలం వడ్డీ రేటు మూలంగా పెరిగే అవకాశం లేదు. అది భయపడవలసిన అవసరం లేదు. Wait and see is the best approach.
Okay Hanu గారు, అంటే మొత్తం మీద అంటే ఈ విధంగా ఆర్బీఐ తరచుగా రెపో రేటు తగ్గించడం లేదా పెంచుతూ ఉంటుంది కాబట్టి సాధారణంగా ఎప్పుడైనా సరే అంటే వడ్డీ రేట్లు సారన్నట్టుగా అంటే ఫ్లోటింగ్గా ఉంటే బాగుంటుందా, ఫిక్స్డ్గానే చేసుకుంటే బాగుంటుందా?
సో ఇక్కడ మూడు విషయాలండి. అంటే 2019 నుంచి ఫ్లోటింగ్ అనేది హౌసింగ్ లోన్స్ పరంగా చూసినట్లయితే ఒకటే ఫ్లోటింగ్ రేటే అవైలబుల్ ఒకటి. రెండోది, ఈ ఇంట్రెస్ట్ రేట్స్ MCLR అంటాము, అంటే marginal cost of lending rate ఒకటి, దాన్ని బేస్ చేసుకుని ఇంట్రెస్ట్ రేట్స్ క్యాలిక్యులేట్ చేస్తుంది. 3 నెలలు పడుతుంది అంటే రేట్ చేంజ్ అయినప్పటికీ కూడా. దాన్ని కాకుండా బెంచ్ మార్క్ లెండింగ్ రేట్స్ ఉన్నాయి. అలాగే రెపో బేస్డ్గా లింక్డ్, రెపో లింక్డ్ RLLR అంటాము. అంటే మీ లోన్ తీసుకునేటప్పుడు ఎవరైనా సరే మీ లోన్ ఏ దేనికి ఏ బెంచ్ మార్క్కి మీకు లింక్ అయ్యి ఉంది అనేది ఆ ఇంట్రెస్ట్ రేట్ అనేది డిఫైన్ చేస్తుంది. సో దాన్ని బేస్ చేసుకుని మీ interest rates అనేవి మారినప్పుడల్లా కూడా గవర్నమెంట్లో పాలసీ ఆర్బీఐ ఎప్పుడైతే చేంజ్ చేస్తుందో ఆటోమేటిక్గా మీకు ఇమీడియట్ ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది.
Okay sir, okay okay, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. ఆర్బీఐ రెపో రేటు తగ్గించడం వల్ల బ్యాంకులు కొంతకాలానికైనా ఖచ్చితంగా రుణాలపైన వడ్డీ రేట్లు తగ్గిస్తాయని నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈఎంఐలు చెల్లించే వారికి ఎంతో కొంత ఉపశమనంగానే ఉంటుంది. ఇది నేటి Pratidhwani.